అమరావతి. నేడు సమీక్షా సమావేశం నిర్వహించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్. ఈ రోజు ఉదయం అమరావతి సచివాలయంలోని 5వ బ్లాక్లోని కాన్ఫరెన్స్ హాల్ నందు కార్మిక మంత్రి పరిధిలోని అన్ని శాఖలు పై సమీక్ష సమావేశం నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు. ఈ సమావేశంలో కార్మిక శాఖ కమిషనర్ శేషగిరిరావు ఐఏఎస్ గారు, ESI director V Anjaneyulu IRTS గారు, ఫ్యాక్టరీ శాఖ డైరెక్టర్ చంద్రశేఖర్ వర్మ గారు, బాయిలర్ల డైరెక్టర్ ఉమా మహేశ్వరరావు గారు, లేబర్ వెల్ఫేర్ కమిషనర్ శ్రీమతి రాణి గారు మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.